హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అస్మిత రామాకి ఫోన్ చేయడంతో రామ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడుగుతుండగా, మీ బావని పెళ్లి చేసుకుంటున్నావని తెలిసింది, నిజమా అని అస్మిత అడుగుతుండగా, నీకెందుకు అని రామ అడుగుతుండగా, మన ఇద్దరం ఒకే రోజు పెళ్లి చేసుకోబోతున్నాం అని అస్మిత చెప్తూ ఉండగా, నీకు పెళ్ళా అని రామ ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది. శౌర్య సార్తో ఇవాళ నా పెళ్లి రామలక్ష్మి అని అస్మిత చెప్పడంతో ఇక రామ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అస్మిత నమ్మవా, చూస్తావా, సరే చూడు, వీడియో కాల్ ఆన్ చేస్తున్నా అని చెప్పేసి అంటూ ఇక అస్మిత వీడియో కాల్ ఆన్ చేసి శౌర్యని చూపిస్తూ ఉంటుంది. శౌర్య అదంతా గమనించుకోకుండా తన డ్రెస్ సరి చేసుకుంటూ ఉంటాడు. ఇక రామ శౌర్యని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా, అక్కడ నీ మెడలో తాళి పడేటప్పుడు ఇక్కడ నా మెడలో తాళి పడాలని గట్టిగా డిసైడ్ అయిపోయారు. శౌర్యకి నువ్వంటే చాలా అసహ్యం, పగ, ద్వేషం రామలక్ష్మి అని శౌర్య మీద లేనిపోనివన్నీ నోరుపోసి ఇక అస్మిత ఫోన్ పెట్టేస్తుంది. ఇక అస్మిత మాటలన్నీ విన్న రామలక్ష్మి తట్టుకోలేక బాగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. చివరికి మరి ఎవరికి ఎవరితో పెళ్లి జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.